Janasena పార్టీకి కంచుకోటగా నిలుస్తున్న ఉమ్మడి గోదావరి జిల్లాలలో నామినేటెడ్ పదవుల పంపకంపై మొదలైన అంతర్గత అలజడి ఇప్పుడు కీలక దశకు చేరుకుంది. అగ్రవర్గాలకే ఎక్కువ పదవులు దక్కాయంటూ ఆవేదన వ్యక్తం చేసిన బీసీ నేతల ఆశలన్నీ ప్రస్తుతం ఖాళీ అయిన ఒకే ఒక్క పదవిపై కేంద్రీకృతమయ్యాయి. తుమ్మల రాజీనామా బీసీలకు పెరిగిన ఆశ. ఇటీవల జనసేన కోటాలో ఒకే సామాజిక వర్గానికి చెందిన నేతలకు రెండు కీలక పదవులు కేటాయించడంపై విమర్శలు వచ్చాయి. Kakinada urban development authority chairman గా పనిచేసిన తుమ్మల రామస్వామికి అదనంగా డీసీసీబీ చైర్మన్ పదవిని కూడా కేటాయించడంపై అసంతృప్తి చెలరేగింది. తాజా సమాచారం ప్రకారం తుమ్మల రామస్వామి తనకు కేటాయించిన డీసీసీబీ చైర్మన్ పదవిని స్వీకరించారు. ఇప్పటికే ఉన్న కేయూడీఏ చైర్మన్ పదవికి అధికారికంగా రాజీనామా చేశారు. దీంతో అత్యంత కీలకమైన Kakinada urban development authority chairman స్థానం ఖాళీ అయినట్టయింది. జిల్లా స్థాయిలో తమకు ఇప్పటి వరకు ఎలాంటి కీలక పదవి దక్కలేదని ఆవేదన చెందుతున్న జనసేన బీసీ నేతలకు ఇది ఒక సువర్ణావకాశంగా మారింది. ఈ స్థానాన్ని తమకు కేటాయించాలని వారు ఇప్పుడు పార్టీ అధిష్టానంపై తీవ్ర ఒత్తిడి తీసుకొస్తున్నారు. బీసీలకు న్యాయం జరగాలని నేరుగా పవన్ కే విజ్ఞప్తి చేస్తున్నట్టు సమాచారం. జిల్లా స్థాయిలో ఉన్న మూడు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో రెండింటిని అగ్రవర్గాల నేతలకు కేటాయించారు. Rajahmundry పట్టణాభివృద్ధి సంస్థ కమ్మ సామాజిక వర్గానికి, అమలాపురం సంస్థ కాపులకు దక్కాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఖాళీ అయిన కేయూడీఏ చైర్మన్ పదవిని తమకు ఇవ్వాలని, దీని ద్వారా పార్టీలో బీసీలకు సముచిత స్థానం దక్కినట్లవుతుందని బీసీ నేతలు బలంగా వాదిస్తున్నారు. జనాభాలో సగం ఉన్న తమను నిర్లక్ష్యం చేయడం వల్ల పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉందని, ఈ విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గుర్తించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ ఎప్పుడూ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంటారని బీసీ నేతలు దృఢంగా విశ్వసిస్తున్నారు. మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మా గోడు వింటారని, కేయూడీఏ చైర్మన్ పదవిని ఒక బీసీ నేతకు కేటాయించి పార్టీలో సామాజిక సమతుల్యతకు బీసీలకు న్యాయం చేస్తారని మేము ఎదురు చూస్తున్నామని వారు తమ ఆశను వ్యక్తం చేస్తున్నారు. మరి బీసీల అభ్యర్థనను మన్నించి సామాజిక న్యాయం దిశగా పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకుంటారా? ఈ ఖాళీ అయిన కేయూడీఏ చైర్మన్ పదవిని బీసీ నేతలకు కట్టబెడతారా అన్నదే ఇప్పుడు ఉమ్మడి గోదావరి జిల్లాల రాజకీయాల్లో పెద్ద సస్పెన్స్ గా మారింది.